ఒకానొకప్పుడు అపస్మారుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతని పేరు యొక్క అర్థం జ్ఞానాన్ని నాశనం చేసే అజ్ఞానం. అతను ఎంత క్రూరుడో తెలుసా? యజ్ఞాలు చెడగొట్టేవాడు, ఋషుల ధ్యానం భంగం చేసేవాడు, భూమి మీద జ్ఞానం పెరగకుండా అడ్డుకునేవాడు. అతడు ప్రపంచాన్ని అజ్ఞానంతో నింపేసినా సరే ఏ దేవుడు అతన్ని అడ్డుకోలేకపోయారు. ఎందుకంటే అపస్మారుడును ఎవరు చంపినా జ్ఞానమే నశించిపోతుంది అనే వరం అతనికి ఉంది. అప్పుడు దేవతలు అందరూ కలిసి దేవిని ప్రార్థించారు. తక్షణమే ఆదిపరాశక్తి దుర్గాదేవి ప్రత్యక్షమైంది. ఆమె కళ్ళలో సృష్టిని రక్షించే తల్లి కోపం కనిపించింది. కాని రాక్షసుడు ఆ దేవిని చూసి నవ్వి, నన్ను నువ్వు ఏమీ చేయలేవని విర్రవీగిపోయాడు. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. అపస్మారుడు ముందు ఒక్కసారిగా బ్రహ్మాండం అంతా ప్రకాశించే కాంతి వెలుగు. ఆ కాంతి నుంచి శివుడు నటరాజ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. దేవి దుర్గామాత తన శక్తి అంతా శివునిలో ప్రవేశపెట్టి ఆయనను చిదంబర నాట్యానికి సిద్ధం చేసింది. ఈ విషయం చాలామందికి తెలియదు. దేవి దుర్గా ఆశీర్వాదం లేకుండా నటరాజ రూపంలో శివుడి తాండవం సాధ్యమే కాదు. ఆ నాట్యాన్ని చూసి అపస్మారుడి శరీరం కంపించింది. అజ్ఞానం దహనం అయ్యే శబ్దం ఆకాశాల్ని చీల్చేసింది. ఒక్క క్షణంలో శివుడు తన కాలు అపస్మారుడిపై మోపాడు. ఇది సాధారణమైన విషయం కాదు. ఆ క్షణంలో దేవి శక్తి శివుడి పాదంలో ప్రవహించింది. జ్ఞానాన్ని దహనం చేసే శక్తి అజ్ఞానాన్ని నాశనం చేసింది. లోకాల్లో మొదటిసారి చిదంబర రహస్యం వెలువడింది. శివుని పాదం కింద శాశ్వతంగా నలగిపోయాడు. ఎందుకంటే జ్ఞానం శివుడు, అజ్ఞానాన్ని అంటే అపస్మారుడిని చిదిమేసింది. ఇది దేవీ భాగవతంలో చెప్పబడిన అత్యంత రహస్యమైన సంఘటన. ఈ కథలో తెలియని నిజం ఏమిటంటే, శివుడు నటరాజుడిగా మారడానికి దుర్గాదేవి తన శక్తిని సమర్పించిన రోజు ఇదే. శివుని తాండవానికి పునాది పడింది శక్తి ప్రవేశంతోనే. అజ్ఞానాన్ని తొలగించేది శివుడు, కానీ ఆ శక్తి ఇచ్చేది దుర్గామాత. అందుకే వీరు ఇద్దరూ అర్ధనారీశ్వర రూపంలో పూర్ణం. అజ్ఞానం నన్ను చూసి నవ్వితే నేను శివుడిని కాదు, నా తల్లి దుర్గమ్మను పిలుస్తాను. ఆమె ఒక్క చూపు చాలు లోకాల్ని వెలిగించడానికి.